డోరీ ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది మా ఫ్రెండ్ అడిగిందనమాట. మేము స్టిచ్చింగ్ నేర్చుకునేటప్పుడు ఈ లూప్ టర్నర్ అయితే లేదు, ఇప్పుడు ఈ మధ్య కొత్తగా వచ్చింది. సో ఈ లూప్ టర్నర్తో ఈజీగా డోరీని క్లాత్ని తిరిగేసేయచ్చు. చాలా చాలా ఈజీ. మేము అప్పుడు సూది దారం తీసుకొని చాలా ట్రై చేసే వాళ్ళము, చాలా కష్టంగా వచ్చేది. ఇప్పుడు చాలా ఈజీ. క్రాస్ పీస్ తీసుకొని ఈ విధంగా స్ట్రైట్ గా లైన్ వేసుకోవాలన్నమాట. ఎక్స్ట్రా పీస్ ని కట్ చేసుకోవాలి. పైన ఒక నార్చ్ ఉంటుంది, దాన్ని కిందికి అనుకొని ఈ లూప్ టర్నర్ పై వైపు ఉంటుంది కదా, హుక్ లాగా ఉంది, క్లాత్ లోపల నుంచి ఈ విధంగా ఇన్సర్ట్ చేసుకోవాలి. పైకి వచ్చిన తర్వాత చూడండి పిన్ లాగా ఉంది కదా నార్చు, దీన్ని పైకి పెట్టుకొని ఇలా ప్రెస్ చేస్తే చాలు, పిన్ లాగా క్లోజ్ అయిపోతుంది. సో క్లాత్ ని ఈజీగా తిరిగేసేయచ్చు అనమాట. చూడండి, ఎక్కువ స్ట్రెస్ చేసి మరీ క్లాత్ ని లాగొద్దండి, నిదానంగా లాక్కోండి, ఈజీగా వచ్చేస్తుంది. చాలా చాలా ఈజీ. లూప్ టర్నర్తో చాలా బాగా మనం డోరీస్ ప్రిపేర్ చేసుకోవచ్చు ఈజీగా. చూడండి, క్లాత్ని ఈ విధంగా లాక్కోండి. మనం స్టిచ్చింగ్ ఒక సైడు ఎంత సన్నగా వేసుకుంటే అంత సన్నటి డోరీ వచ్చేస్తుంది అనమాట. ఇలా సన్నగా స్టిచ్చింగ్ వేసుకుంటే నిదానంగా లాక్కోండి క్లాత్ని. నచ్చితే like and subscribe to Usha Kiran fashions.